హలో అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈ రోజు అయితే నా కిచెన్లోకి అయితే ఒక కొత్త వస్తువు అయితే తీసుకున్నాను. ఇది తీసుకొని చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు వచ్చైతే దీంట్లో వంట కూడా చేయలేదు. వంట అని అంటే మీకు ఆటోమేటిక్గా అర్థమై ఉంటుంది నేను ఏం తీసుకున్నానని. ఏమీ లేదండి, ఇప్పుడు ఎక్కడ చూసినా సరే అల్యూమినియం అనేది అసలు వాడొద్దు అంటున్నారు కదా, సర్లే ఏం చేద్దాం అబ్బా అని చెప్పి ఇంకా Amazon అయితే చూసాను. చూస్తే మన బడ్జెట్లో ఉంది కదా అని చెప్పి ఈ విధంగా అయితే నేనైతే కాంబో ఆఫర్లు అయితే తీసుకున్నాను. ఇంకా నేను తీసుకున్న బ్రాండ్ ఏంటని కూడా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ కూడా చేయండి. ఇంకా నేను తీసుకున్న బ్రాండ్ అయితే Bergner triply cookware set అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఫోర్ అయితే కాంబో ఆఫర్లు అయితే వచ్చాయి. మొత్తం సెవెన్ పీసెస్ అన్నాడు, అంటే పైన మూతలు కూడా ఇచ్చారు కదా, సర్లే బాగుంది కదా అని చెప్పి ఇంకా ఎలా ఏదో విధంగా అయితే ఇదైతే నేను తీసుకున్నాను. ఇంకా మీకు ఒక పాత్ర చూపిస్తాను చూడండి. ఇదైతే కళాయి. ఇది ఫస్ట్ మనం కొన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది, తలతలలాడుతూ మెరిసిపోతూ ఉంటుంది కదా. ఇంకా కొన్ని రోజులు పోయాక ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే అల్యూమినియం వాడొద్దని చెప్తున్నారు కదా అని చెప్పి కొన్ని వీడియోస్ అయితే చూశాను. దానివల్ల హెల్త్ కూడా పాడైపోతుంది అంటున్నారు కదా అని చెప్పి ఇంకా ఐదు వేలకి పర్లేదు బాగానే ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా, ఇది తీసుకుని చాలా రోజు అవుతుంది. నా పాత వీడియోలో ఉంటుంది చూడండి. దీని మామూలుగా జస్ట్ పార్సల్ వచ్చింది ఇలా ఓపెన్ చేశానని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను. ఇంక తీసుకుని ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుంది. మా వారు అంటున్నారు, నువ్వు వండడానికి తీసుకున్నావా లేకపోతే షోకేస్ లో బొమ్మ పెడతారు చూసారా, ఆ ఇది డెకరేషన్ గా పెడితే బాగుంటది అని చెప్పి తీసుకున్నావని చెప్పి రోజు క్లాస్ అనమాట. ఒక్కరోజు కూడా అందులో వంట చేయవు ఏంటి అది తీసుకున్నావు, ఏదో షోకేస్ లో పెట్టి అందంగా అలంకరించినట్టు ఒక పక్కన పెట్టేసావు దాన్ని, ఆ మాత్రం దానికే తీసుకున్నావు అని చెప్పి నాతో గొడవ అనమాట మా వారు. సర్లే అని చెప్పి ఈరోజు ఏదో విధంగా అయితే ఇంకా వీటిలో వంట చేసి మన సబ్స్క్రైబర్స్ కూడా చూపించేద్దాము, ఇంకా అల్యూమినియం అనేది అసలు వాడ వాడొద్దని చెప్పడానికి అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఇది పార్సల్ వచ్చేటప్పుడైతే చాలా నీట్గానే వచ్చింది. నేను చూడండి ఏ విధంగా చేశాను. ఇంకా మా పాప అయితే ఇంకా మొత్తం ఇక్కడైతే చింపేసింది అనమాట. ఇంకా ఇప్పుడు చూపిస్తాను చూడండి ఇంకా ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. వాడైతే అంత నీట్గా పంపించాడు. ఇప్పుడు మనం పెట్టేసరికి అయితే అసలు ప్లేస్ కూడా సరిపోదు. ఇక్కడ ఏదో పరిగెడుతుంది వీటిలో నుంచే. నేను చెప్పాను కదా చాలా రోజులైంది తీసుకొని ఇంక ఇవి ఒక పక్కన పెట్టానని. ఇంకా ఈ ఈ గిన్నెల లోపల నుంచి ఇంకా పురుగులు అయితే బయటకు వస్తున్నాయి. ఇంకా చూడండి, ఇంకా చూపిస్తాను. ఇంకా మొత్తం ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఓపెన్ చేశాను, ఇంకా ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి చూశాను. ఇంకా చూసి మొత్తం అయితే నాకు నచ్చినట్టయితే పెట్టేశాను చూడండి. కవర్లు కూడా సరిగా ఉంచలేదు. ఇంకా ఇదైతే వెయిట్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉందండి. బరువు విషయానికి వస్తే పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా వీటిలో చూడండి ఎలా ఉన్నాయి మొత్తం. ఇంకా ఇదైతే టీ పెట్టుకోవడానికి. వెయిట్ విషయానికి వస్తే మాత్రం బరువు అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా మీకు ఒక్కొక్కటైతే చూపిస్తాను.
ఏదో పేపర్ ఇచ్చారు, అది అక్కడే పడేసాను. లోపలైతే ఈ కార్డు అయితే ఉంది. కార్డుతో పాటు ఇంకా ఇదైతే ఏదో రాశారు. మనకంత ఇంగ్లీష్ రాదులేండి, ఏదో అలా చూసి పక్కన పెట్టేయడం తప్ప ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఇవి ఇవైతే బరువు అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఐదు వేలు అంటే పర్లేదు, బాగానే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇంకా నేనైతే ఇంకా మొత్తం ఇలా పెట్టేశాను అనమాట, దేనికి దేనికి సంబంధం లేకుండా. అసలు వాళ్ళు పంపించేటప్పుడు నేను షాక్ అయ్యాను అనమాట. ఏంటి నేను ఈ కాంబో సెట్ బుక్ చేశాను కదా, ఏంటి ఇంత చిన్న పార్సల్ వచ్చింది అబ్బా అనుకున్నాను. కాకపోతే చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. ఇంకా ఎవరి వర్క్ వాళ్ళదేనండి, ఇతరులు చేసినట్టు మనం ఎప్పుడు చేయలేమని చెప్పి నాకు ఆ రోజు అర్థమైంది. ఎందుకంటే ఫస్ట్ ఓపెన్ చేశాను, తర్వాత చూసారా ఇంకా ఎలా పెట్టాను అన్నీ కూడాను. ఇంకా ఇప్పుడైతే ఒక్కొక్కటైతే చూపిస్తాను చూడండి. ఇదైతే టీ పెట్టుకోవడానికి బరువు అయితే చాలా ఎక్కువగానే ఉందండి, బాగుంది. ఇప్పుడైతే కళాయి చూపిస్తాను. కళాయి అయితే బాగుంది, చిన్నది నీట్గా. ఇదిగోండి, బర్గ్నర్ అని చెప్పి బ్రాండ్ నేమ్ కూడా వేసుకున్నారు, వాళ్ళ కంపెనీ నేము ఇక్కడ. కళాయి వెయిట్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇందులో బిర్యానీ కూడా చేసుకోవచ్చు, చాలా పెద్దది పెద్దదన్నమాట. రైస్ కానీ బిర్యానీ కానీ దానికి కూడా బాగుంటుంది ఇదైతే. వెయిట్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి, బరువు అస్సలు. చూడండి, మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇదైతే ఫ్రై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా మట్టివి తీసుకున్నామంటే అవి సడన్గా పడిపోయినా సరే మళ్ళీ బాధపడాలి. అందుకని చెప్పి కొంచెం కొంచెం డబ్బులు ఈ విధంగా దాచుకొని ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఈ విధంగా అయితే అన్నీ తీసుకున్నాను. ఇంకా మొత్తం అన్నీ పెట్టేశాకైతే చూపిస్తాను మీకు. చూ ఇక్కడైతే ఈ రెండింటికి కూడా ఒకటే అయితే మూత అయితే ఇచ్చారు చూడండి. నాకైతే వీటన్నిటిలో కల్లా అయితే ఈ కళాయి అయితే మాత్రం చాలా బాగా నచ్చింది, చాలా బుజ్జిగా కూడా ఉంది. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే పెద్ద బౌలు, దీనిపైన మూత అయితే ఇది. ఇదైతే త్రీ లీటర్స్ ఇక్కడ ఉంది రాశారు చూడండి, త్రీ లీటర్స్ అనమాట. ఇది బిర్యానీకి కూడా బాగుంటుంది. ఇదైతే మాత్రం నాకు ఆల్రెడీ స్టీల్ టీది ఉంది, దీంతో అయితే మాత్రం నేను దేవుడికి కావాల్సిన ప్రసాదాలు అయితే ఇందులో చేసుకోవచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా అంతే వీడియో. వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.